అన్నమయ్య జిల్లా పెనుగులూరు మండలం ఓబిలి గ్రామ పరిధిలోని చెయ్యేరు భూమిని లెక్కకు మించిన ఎకరాల్లో కబ్జాదారులు భూమిని ఆక్రమించుకొని ఫినిషింగ్ తీసుకొని కొన్ని సంవత్సరాలుగా తోటలు పెంచుకుంటూ కోట్ల రూపాయల ఆదాయాలు గడిస్తున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు ఈ ముగ్గురు డిపార్ట్మెంట్లు తమదైన శైలిలో ఈ ఆక్రమణపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నా బాధ్యతను విస్మరించి కబ్జాదారులకు సహకరిస్తున్నారేమో అని ఇక్కడ ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా విద్యుత్ శాఖ అధికారులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అనధికారికంగా రహదారిపై ట్రాన్స్ఫార్మర్లు బిగించి రోజుకు వందల మంది వెళ్లే రహదారులు అడ్డగోలుగా విద్యుత్ కేబుల్ను జాయింట్లతో భూమిపైనే వైర్లు కనిపించుతూ అటుగా వెళ్లే ప్రజలకు, వాహనదారులకు, మూగ జీవాలకు ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఏ ప్రమాదం విద్యుత్ తీగల ద్వారా వచ్చి పడుతుందో అని భయం భయంగా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ప్రయాణం చేయవలసిన పరిస్థితి. చెయ్యేటి భూమిని ఆక్రమించిన వారికి విద్యుత్ కనెక్షన్ ఎలా ఇస్తారు? ప్రకృతి వనరులు ఆక్రమించిన వాళ్ళకి విద్యుత్ సరఫరా చేసి వాళ్లకు మద్దతు ఇస్తారా, లేక చట్టాన్ని మీ చేతుల్లో తీసుకొని మీ సొంత అధికారాలతో సొంత నిర్ణయాలు తీసుకొని ప్రజలకు అన్యాయం చేస్తారా అని ప్రజా గొంతుక ప్రజలు కట్టేటువంటి పన్నులతో జీతం తీసుకుంటూ కొంతమంది అధికారులు వ్యవస్థకు తూట్లు పొడుస్తున్నారు. ప్రకృతి వనరులను, గవర్నమెంట్ భూములు కాపాడవలసిన గవర్నమెంట్ అధికారులే నిమ్మకు నీరెత్తినట్లు చూస్తున్న వ్యవహార శైలిని చూస్తుంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు గత అధికారులకు కబ్జాదారులకు మధ్య భోగతం నడుస్తుందని ఊరువాడ అనుకుంటున్నారు. చెయ్యేరు లోపల ప్రకృతి సంపద అయిన వనరులను ఆక్రమించుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నా ఎవరైనా సరే వోల్టా యాక్ట్ పరిధి ఉల్లంఘనకి వస్తారు. గతంలో కూడా ఈ చెయ్యేటి ఆక్రమణ తొలగింపు ప్రక్రియ నామమాత్రంగా జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే అనేక మంది కబ్జాలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి భూమి ఆక్రమణ చేసిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే ఇటువంటివి మున్ముందు జరగకుండా అరికట్టవచ్చని మేధావులు భావిస్తున్నారు. ఏటిని కూడా ఆక్రమిస్తే మూగ జీవాల యొక్క ఆహారం కొరత అవుతుందని, మేతకు వెళ్లాలన్నా మేత మేపుకోలేని పరిస్థితి ఉందని, గొర్రెలు మేకలు మేపుకోవాలంటే 10 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గవర్నమెంట్లో భాగస్వామ్యమైనటువంటి పశు సంవర్ధక శాఖ గవర్నమెంట్ ఎన్నో పథకాల ద్వారా ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నా కనీసం గేదెలు, ఆవులు, మేకలు మేతకై వదిలిన భూములను కబ్జా కొరల చేతుల్లోంచి విడిపించి మూగ జీవాల ప్రాణాలు కాపాడవలసిందిగా ఓ పశువుల కాపరి కన్నీటి ఆవేదన. మరిన్ని వివరాలతో పార్ట్ 2 న్యూస్లో త్వరలో మీ ముందుకు వస్తాం.
ఇవన్నీ వేయడం వల్ల మీకు నష్టం ఏమన్నా ఉండదా?
నా?
ఈ తోటలన్నీ వేయడం వల్ల మేకలు మేపుకునే దానికి కష్టంగా లేదా?
కష్టమే కదంటనా.
మరి వీళ్ళు కబ్జా చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు మరి?
మనం ఏం చేస్తున్నాం, పేదోళ్ళం మేము.
ఆ.
సరే, ఎక్కడ మేపుకుంటావు ఇవన్నీ ఇప్పుడు?
పోతానన్న ఓబిలి ఎట్లు ఆ పక్క మేపుకోవాల్సిందే.
మీ ఊరి నుంచి దాదాపు 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుందా మీరు మేపుకునేది?
10 కిలోమీటర్లు ఉంటుంది.
అంత దూరం రోజు నడవగలుగుతావా?
పోవాల్సిందే, ఏం చేస్తాం, తప్పదు.
మరి అన్నము ఎట్లా మధ్యాహ్నం?
అన్నం మా భార్య ఎత్తుకోవాల్సింది.
నువ్వు పోయేది కాక మళ్ళీ ఆమె కూడా కష్టం, కాళ్ళు నొప్పులు.
ఏం చేస్తాం మా పేదోళ్ళము.
అంటే జీవాలు మేపుకునే దానికి కూడా ఇప్పుడు ఏరు కూడా ఆక్రమించి స్థలం లేదంటారు మీరు మాడి తోటలన్నీ వేసుకొని.
అంటే లేకపోతే అంత దూరం పోవాల్సిన అవసరం ఏమన్నా?
అదే ఇదైతే ఖాళీగా ఉంటే ఇక్కడ మేస్తా ఉండేటి కదా.
అవన్నీ కాదు, ఆడికి పోవాలి నాగలేసి కట్టి కాడికి, నాగలేసి కట్టి లేబా కాడికి పోవాలా.
లేబాక్ కాడికి పోతారా రోజు ఇక్కడ నుంచి?
పోతాను.
సిద్ధవరం నుంచి నాగాపే అది లేబాకు వరకు వెళ్తారు.
నడిగడ్డ కాడికి పోవాలి.
నడిగడ్డ వరకు వెళ్తారు. ఎన్ని ఉన్నాయినా మనకు జీవాలు?
ఉంటాయి పిల్ల 60 ఉన్నాయి.
60 ఉన్నాయి. సరే, ఏం లేదు.
ఏ భూమి లేదు.
పెన్షన్ ఏం రాదా మీకు?
పెన్షన్ రాదు.
ఏమైంది, ఎందుకని రాదు? ఏజ్ ఉండదే నీకు?
ఉన్నది. కార్డులో తక్కువ పెట్టారు, ఇప్పుడు చూసుకోవాలి.